మేము గవర్నమెంట్లో ఉన్నాం. ప్లస్ 5 ఏళ్ళు పోరాడిన వ్యక్తిని నేను. మా తెలుగుదేశంలో చంద్రబాబు నాయుడు, లోకేష్ వద్ద నుంచి ప్రతి కార్యకర్త నేను తెలుసు ఎంత కష్టపడ్డానో. వాస్తవమైతే నేను చంద్రబాబు నాయుడు దగ్గర పోతే ఈడ సంతకం పెడతాడు, ఫైల్ కూడా చూడు, ఇట్లా సంతకం పెట్టి ఎస్ కన్సర్న్ వాడికి చెప్తాడు, do this, do this అని పెడతాడు. నేను అట్లా పోదలుచుకోలే. నా మీద పోయిన 5 ఏళ్ళు దొంగతనము లేనిపోనేటివన్నీ పెట్టినారు కాబట్టి నేను ఈరోజు ప్రతి సాక్ష్యంతో సహా వాళ్ళ ముందరకు వచ్చేదానికే ఇంత ప్రిపేర్ చేసిన. ఇది ఒక్కటి లారీల విషయం. ఈ బుక్ ప్రతి ఒక్కటి ఉంది. ఏమన్నారు? స్క్రాప్ అన్నారు, స్క్రాప్ వెహికల్స్. మరి ఇవి స్క్రాప్ వెహికల్స్ కొత్త వెహికల్స్ మీరే చెప్పాలా. అశోక్ లేలాండ్ ఆఫీస్ కూడా ఉంది వెనకల్లా, దయచేసి చూడండి. ప్లస్ ఇక్కడ ఏం చేసినాడంటే మన డిటిసి గారు
పబ్లిక్ ప్రాసిక్యూటర్.
పబ్లిక్ ప్రాసిక్యూటర్కు ఒక లెటర్ రాశాడు. అయ్యా, దీని గురించి నువ్వేమన్నా ఇది కరెక్టా రాంగా అని చెప్తే పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు ఏం చేసినారు?
మళ్ళీ చూస్తాం.
సార్ ఇది తప్పు, మీరు చేసేదానికి లేదని చెప్పి ఆయన ఇచ్చినాడు. ఏమే
మళ్ళీ చూస్తాం, లైవ్ పోతా ఉన్నాయి.
అలాంటి టైంలో ఇంకొకటి, ఇది main, on the from 1 April 2017 ఈ వెహికల్స్ని మ్యానుఫ్యాక్చర్ కానీ ఏజెంట్ కానీ ఇండియాలో అమ్మకూడదు. Will not be sold in India by any manufacturer. ఇండియాలో అమ్మకూడదు. మళ్ళీ ఇంకోటి ఏమి, బై మిస్టేక్లో వచ్చినా ఈ బండ్లు బయటకే ఎవరు దీన్ని ఇచ్చేయాలా? ఆర్టీఓ ఆఫీస్ వాళ్ళు రెన్యూవల్ చేయకూడదు. ఏం చేసినారు? అవన్నీ చేసిన వాళ్ళనే వేరే స్టేట్లలో పంజాబు, మద్రాసు ఇక్కడంతా ఏం చేసినారు?
పంజాబ్లో 5706 బండ్లు పట్టుకొని రిజిస్టర్ చేసిన ఆఫీసర్లందరినీ సస్పెండ్ చేసి జైలుకు పంపించారు. మా ఎమ్మెల్యే గారు, ఎక్స్ఎమ్మెల్యే గారు ఏదో కథలు చెప్తాడు. ఏమే ఇంకోటి, యాక్ట్ 1988 సెక్షన్ 55లో ఏం రాస్తారంటే, అయ్యా ఈ బండి ఎక్కడ పుట్టింటే అక్కడోళ్ళకే అధికారం, బయట వాళ్ళకు అధికారం లేదు. నువ్వు ఒకవేళ ఏడో కర్నూలులో పుడితే నీ డేట్ ఆఫ్ సర్టిఫికేట్ ఎక్కడ నుంచి తెచ్చుకోవాలా? కర్నూలులో తెచ్చుకోవాలా. అట్లనే దీనికి కూడా, ఇది ఎక్కడ పుట్టింది బండి? నాగాలాండ్లో పుట్టింది. నువ్వు ఏమి చేయాలన్నా నీకు ఆధారం నీకు లేదు, నీకు ఇక్కడుండే డిటీసీకి లేదు. ఏం చెప్పినారు? అక్కడ పోయి నువ్వు పేపర్లు పంపి, అది వాళ్ళ జ్యూరిడిక్షన్. మళ్ళీ ఏమన్నారు? నువ్వు అసలు కేసు ఫైల్ చేసేదానికి లేదు ఇక్కడ, ఇవన్నీ రికార్డెడ్. కాకపోతే ఏమైంది? పవర్ ఉందని చెప్పి ఇష్టపడినట్టు చేసినారు. అదే ఒకటి. ఇది ట్రాన్స్పోర్ట్ విషయం. నేను వన్ టౌన్ వాళ్ళకి కంప్లైంట్ చేసిన, ఎందుకంటే అక్కడే మళ్ళీ వచ్చి ఈరోజు మళ్ళీ తాడిపత్రులు కూడా అక్కడ కూడా నా కేసు అక్కడ కూడా నేను చేస్తా. ఇది కంప్లైంట్ ఎస్పీకి ఇచ్చా నేను ఇదని. అలానే మా రవి, పొట్టి రవి బహిష్కరించరు. ఏమిటికి? కేసులు లేకపోతే ఆ రోజు నేను వాడు ప్రభానంద స్వామికి పోలే, దివాకర్ రెడ్డి పోయినాడు. ఎందుకంటే నాకు హై ఫీవర్ ఉంటే ఇంట్లోనే ఉంటే డాక్టర్ని పిలుచుకొని వచ్చి నాకు ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాడు రవిగాడు. 2 నెలల తర్వాత పోస్ట్లో పంపించి కట్టిస్తారు. కట్టించి దాంట్లో ఉన్నాడు డేంజరస్ అని బహిష్కరించమంటారు. ఈరోజు అంతకన్నా దుర్మార్గుడు ఎవరు? ఎక్స్ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఇద్దరు కొడుకులను బహిష్కరించాలి, బహిష్కరించాల్సిందే. అది ఒక పిటిషన్. ఈయన ఈయన అన్ని వ్యాపారాలు చేస్తాడు, అన్ని వ్యాపారాలు చేస్తాడు ఈయన ప్రతిదీ. అమ్మయ్య సొమ్ము, అమ్మయ్య సొమ్ము ఎవరిది పోయితే గొడవాళ్ళపల్లి అమ్మయ్య సొమ్ము దిగమింగితే ఇక్కడ క్రైమ్ నెంబర్ కూడా ఉంది, ఎఫ్ఐఆర్ పుట్టింది. ఇది ఎఫ్ఐఆర్, ఆయన ఎఫ్ఐఆర్ అమ్మ, అన్ని రికార్డెడ్ ఎఫ్ఐఆర్. ఈ డబ్బులు కట్టియాలి ఆయన. ఇది ఒకటి. ఇది ఆయన యొక్క క్రషర్లు ఆయన ఇది డీజిల్ అనుకుంటే, ఇది డీజిల్ ఇట్లా చేపించినాడప్పా, వ్యాన్లన్నీ చేపించి దీంట్లో డీజిల్ ట్యాంకులు పెట్టించి ఇవన్నీ ఆయనవే. మొన్న పుట్లూరులో పట్టుకున్నారు, ఎప్పుడు వాళ్ళ గవర్నమెంట్లోనే. ఇది ఆ వ్యాన్, అది కర్ణాటక నుంచి రోజు తెప్పిస్తాడు. పెట్రోల్ బంకులు 3 ఉన్నాయి, ఎస్పెషల్లీ ఇండస్ట్రీకి దానా వాడతారని చెప్పి మంత్లీ కాదు డైలీ ఎంత ఉందంటే ఆడ కన్జంప్షన్ 4 ఫ్యాక్టరీలకు దగ్గర దగ్గర 40,000 లీటర్లు ఉంది. అక్కడికి ఇక్కడికి 10 రూపాయల 30 పైసలు డిఫరెన్స్. తుపాకులు పెట్టుకొని గన్లు పెట్టుకొని ట్యాంకర్లు వస్తాయి. అనంతరం బాడద నేను అబద్ధం చెప్పడంలా, రికార్డు. బండ్లు పట్టుకునే చూడండి. వస్తు స్వాధీన పంచనామా, ఇవి ఆయన డీజిల్ లేదని చెప్పాను అని నాకు కాదంటాడు. నువ్వు పెట్రోల్ బంకు లీజుకు తీసుకునేవు లేదా తాడిపత్రిలో, ఇవన్నీ అవి ప్రతిదీ విత్ ఎవిడెన్స్. ఊరికి చెప్పను. ఇది కాదబ్బా ఉంటుంది. సారాయి ఎప్పుడు పట్టినారు? ఎప్పుడు పట్టినారప్ప సారాయి? కానీ డేట్లు ఉన్నాయి.
3/5/24. ఇదోపా అన్ని రికార్డెడే. వాళ్ళ ఇంటి పక్కనే కారు పెట్టి అమ్ముతున్నారు. ఇదొప్ప పంచాయనా. ఇదో ఈనాడులో వచ్చినది. ఏమే అన్నీ తీసుకున్నాం. ఇది ఎఫ్ఐఆర్, ఇది ఇంకో ఎఫ్ఐఆర్, ఇది ఇంకో ఎఫ్ఐఆర్, ఎన్ని ఎఫ్ఐఆర్లు. బొమ్మలు కూడా ఉండిపోయాడు. బొమ్మలు లేవు చూడు సారే, బొమ్మలు లేవే. ఇదప్ప ఇంట్లో ఆడవాళ్ళు కూడా అమ్ముతారు వాళ్ళ ఇంట్లో. ఇసైకా సారాయి ట్రాక్టర్కు బండికి ఇంత అమ్ముతారు. మీరు పోయి విచారించుకోపోండి, నేను తప్పు చెప్తే. ఎవరు వద్దన్నారప్ప? దోబా బండి కూడా పట్టుకున్నారు. ఇప్పుడు ఇంకా తాడిపత్రిలో ఏడ ఎల్లుండి రోజు ఏడ ఉంటుంది ఇది. వాళ్ళ ఇంటి దగ్గరే పట్టుకొని వాళ్ళదే, ఆయన భార్య ఆడ కూర్చోంటది. ఎవడన్నా వస్తే నేను నిజం రాండి ఎంక్వైరీ పోదాం. ప్యాకెట్లు మొన్న వచ్చి పట్టుకుని అన్ని ఇసిరినారు, అయినా చిక్కినా ఇవన్నీ ఏరుకొచ్చినారు. అన్నీ కర్ణాటకవే. విత్ ఎవిడెన్స్ ప్రతిదీ. ఇదే అప్ప పరిస్థితి. ఇసుకే నేను చెప్తా. ఈయన పవర్లో ఉన్నప్పుడు సద్దలు దిన్నెలో, సద్దలు దిన్నె సర్వే నంబర్ 775లో ఏం చేసినాడు? నేను దీని మీద ఆయమ్మ కూడా కలెక్టర్ అమ్మకి ఇట్లా మూతి మీద కొట్టినానే, ఇదే కేసు అంతా చేసుకోండి అని రికార్డెడ్. ఇది ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు ఎవరికో ఇచ్చినారు, వాళ్ళు చచ్చిపోయినారు కూడా పాపం, వాళ్ళు చచ్చిపోయినారు. ఎవరినో ఒకరిని సృష్టించి ఈయన మొత్తం కొట్టేయాలని చేసి కలెక్టర్ దగ్గర నుంచి ఏం చేసినాడు, క్యాబినెట్కి పంపించినారు. అప్పుడు నేను అడ్డం పడి ఇవన్నీ నిలబెట్టినా. సద్దల దిన్నెలో 7.5 ఎకరా. ఈ పొద్దు సద్దదిన్నెలో ఎకరా ఈజీగా 5 కోట్లు 6 కోట్లు.
చిన్నపడంలో సర్వే నంబర్ 371B ఆడ వచ్చి రామకృష్ణారెడ్డి అంబటి, ఆయన తమ్ముడు ఉన్నాడు ఒకడు రాఘవ, ఆయన భార్య ఈయన భార్య అక్క చెల్లెళ్ళు. ఏం చేసినాడు? 68 ఎకరాలు వెంచర్ వేసినాడు. 68 ఎకరాలు వెంచర్ వేసినాడయ్యా. చేసి ఏం చేసినాడు? ఆడే ఆర్టీఓ ఆఫీసు, ఆర్టీఓ ఆఫీస్ కూడా ఏం చేసినాడు? 3 ఎకరాల 39 సెంట్లు వాడేడో ముస్లిం పాపం డ్రైవర్, ఆర్టీసీ డ్రైవరు, వానికి 20 ఏళ్ళ కింద ఇచ్చి వాళ్ళు చనిపోతే వాళ్ళ ఆయన పేరుతో ట్రాన్స్ఫర్ చేసుకొని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో లోన్ ఉంది, దాన్ని బెదిరించి వాడిని పక్కనే 61 సెంట్లు ఇచ్చి ఏం చేసినాడు? ఆర్టీఓ ఆఫీస్ కట్టినాడు. మళ్ళీ ఏం చేసినాడు? మాకు గుంటకలు ముస్లిమ్స్ది ఒక అన్ని స్కూల్స్ హాస్టల్స్ ఇవన్నీ వచ్చాయి. ఆడ మళ్ళీ ఏం చేసినాడు? ఆడ పెట్టించినాడు. ఎవరో మంగమ్మ అనే ఆయమ్మ 5 ఎకరాలు ఆయమ్మ కూడా ఎప్పుడో ఇచ్చింటే దాన్ని క్యాన్సిల్ చేసి ఇవన్నీ చేస్తాడు. ఎందుకు? మొత్తం ఆయనకు 78 ఎకరాల లేఅవుట్ వేసినాడు, కళ్ళ మీద కనిపిస్తుంది. రండి ఇప్పుడు రండి, ఎవరు పెడుతుంది అది? Kethi Reddy layout, Kethi Reddy layout. నేను ఎవిడెన్స్, మీరు ఎవరైనా మాట్లాడితే ఒప్పుకోను, ఎవిడెన్స్తో రండి, నేను తల ఉంచుతాను. పెట్రోల్ బంక్, పెట్రోల్ బంక్ ఏది కూడా అంత రికార్డెడే. ఎన్ని కోట్లు సంపాదించినా అది కూడా రికార్డెడే. ఇవన్నీ ఎంక్వైరీ చేస్తే చూడు, నేను పేపర్లు అన్నీ నేను ఏది చెప్పడం లే, లారీలు కూడా చూపిస్తుంది కదరా. దాంట్లో లీటర్కు 10 రూపాయలు కర్ణాటకలో మిగులుతుంది, ఇతను 11 రూపాయలు మిగులుతుందిలే. ఈడేమో బిల్లేమో, ఎందుకంటే ఆయన లారీలు ఫ్యాక్టరీలకు అంతా అయినా ఇది 5 ఏళ్ళు. సో 11 రూపాయలు 40,000 లీటర్ రోజుకి ఎంత బా?
ఇది మోర్ కాంప్లెక్స్ అని క్రిస్టియన్స్ దయా. మీ ఊర్లో కూడా కొట్టేసి లేదు, క్రిస్టియన్స్దే కాదు ఉంది ఇక్కడ. అట్లా ఏం చేసినాడు? ఎప్పుడుదో క్రిస్టియన్ ప్రాపర్టీ బిఫోర్ ఇండిపెండెన్స్ పోయి మద్రాసులో పోయి దొంగ సంతకాలు పెట్టించి, అన్నీ ఉన్నాయి రికార్డ్స్, పెట్టించి దీన్ని ఆయన భార్య పేరుతో చేసుకున్నాడు. చేసిన తర్వాత ఇది కొద్దిగా రగడైంది. ఇమీడియట్గా ఏం చేసినాడు? భార్య చెల్లెల పేరుతో చేసిన. ఇవన్నీ రికార్డు లేదని చెప్పాలా? ఈ పొద్దు ఏముంది దాంట్లో? మోర్ ఉంది అయ్యా దాంట్లో పెట్టినారు. మీరు ఎవరన్నా వాడు వచ్చి మాట్లాడితే దీనికి ఎవిడెన్స్, వాళ్ళని ఎవిడెన్స్ చూపించమని కాదు అని. ఇది ఒక కాంప్లెక్స్. ఇంకా ఇండ్లు కథ చెప్తే రికార్డే అన్ని ఇండ్లు మున్సిపాలిటీ ఎంప్లాయీస్కి మేము ఇచ్చిందేం. ఈయన తుపాకీ చూపించి ఆయనతో అది రిజిస్టర్ చేయించుకున్నాడు. ఏం చేయించినాడు? వీళ్ళ బంధు పేరుతో చేపించి ఇన్ని రోజులు ఉంచి ఇప్పుడు భార్య పేరుతో చేయించినాడు. ఇప్పుడు ఆయన గవర్నమెంట్లో వచ్చినాక మొత్తం పడగొడతారు, ఈ ఇంటిని మొత్తం పలగొడతారు.